విజయవాడ బందర్ రోడ్లో చెన్నై షాపింగ్ మాల్ నూతన షోరూంను సినీ నటి శ్రీలీల ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి ఇందులో పాల్గొన్నారు. విజయవాడలో చెన్నై షాపింగ్ మాల్ షోరూం ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని మంత్రి పార్థసారథి తెలిపారు. చెన్నై షాపింగ్ మాల్లో శారీస్ కలెక్షన్ చాలా బాగుందని సినీ నటి శ్రీలీల అన్నారు. ఇప్పటి వరకు 19 షాపింగ్ మాల్స్ ప్రారంభించామని షోరూం యజమాని మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి తెలిపారు. కస్టమర్లకు అనుగుణంగా వస్త్రాలను నేయిస్తున్నామని చెప్పారు. విజయవాడ వాసులు చెన్నై షాపింగ్ మాల్లో వస్త్రాలు కొనుగోలు చేయాలని షోరూం నిర్వాహకులు కస్టమర్లకు విజ్ఞప్తి చేశారు.
ఆరాధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం. దీపారాధన మొదలు వేసేసేయండి అమ్మల. అయం ముహూర్తః శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం వినాశినే శుభసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదా.
ఫోటోగ్రాఫర్ అన్నా కొంచెం సైడ్గా ఉండన్నా.
ఈరోజు విజయవాడలో ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.
విజయవాడలో జరుగుతున్న అన్న వెంటనే అమ్మైనా నేనైనా మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. Okay, situations are coming are better now అని. సో ఆ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళందరికీ, అలాగే మా ఇనిషియేటివ్స్ తీసుకున్న వాళ్ళందరికీ I'm reaching out saying thank you. And store open చేస్తున్నారు, అండ్ ఇంకో నెక్స్ట్ 6 స్టోర్స్ కూడా నేనే ఓపెన్ చేస్తున్నాను. So I'm very very happy their growth, and especially I think saris collections అయినా ఇప్పుడే ఆల్మోస్ట్ ఒక 10 సారీస్ వేసారు నా మీద. సో మీరు చూసి ఉంటారు, వెరీ వెరీ బ్యూటిఫుల్. సో విజయవాడ అన్న వెంటనే ఆర్ ఆంధ్ర అన్న వెంటనే మనకి ఆబ్వియస్లీ చీరలు, పండగలు, ఇప్పుడు దీపావళి వస్తుంది, ఫెస్టివల్స్ వస్తున్నాయి, వెడ్డింగ్ సీజన్ అయ్యింది కాబట్టి ఆడవాళ్ళకి ఎప్పుడు <laughs> చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరూ వచ్చి షాపింగ్ చేయండి. And do check the store out, it's very very beautiful.
Andhra Pradesh, తెలంగాణలో మొత్తం కలిపి ఇది 19వ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చే పండగలకి ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేసి, ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మా చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం నాణ్యతకు, రేటుకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు ప్రతి ఒక్కరు ఫ్యామిలీ పరంగా వచ్చి.
ఇక్కడ కొనుక్కునే విధంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు అందరూ వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
వ్యాపార సంస్థను విస్తరింపజేయాలనే సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ వచ్చే సంక్రాంతి పండుగ వరకు 7 షోరూంలు ప్రారంభించబోతున్నాం. కాకినాడ, రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఒంగోలు, విజయవాడ. ఈ 7 షోరూంల ప్రారంభోత్సవానికి మొదటగా ఈరోజు విజయవాడలో ప్రారంభించుకున్న ఈ షోరూమ్.